Hi everyone, very good morning. Welcome to ARUNODAYA THOUGHTS YouTube channel. Hi friends, మీరు మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హిందూ సాంప్రదాయంలో దేవాలయాలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. భారతదేశంలో వేలాది సంవత్సరములుగా దేవాలయాలు నిర్మించబడుతున్నాయి. ఈ దేవాలయాలు మనిషికి మరియు దైవానికి ఉన్న సరిహద్దులను కరిగించడానికి రూపొందించాయి. ఈరోజు ఎపిసోడ్లో సూర్యదేవ, దినకర, భాస్కర అని చాలా పేర్లతో పిలువబడే సూర్యదేవుని ఆలయాల గురించి వాటి చరిత్రను తెలుసుకుందాం. Okay friends, let me start our episode. మొదటిగా ఉన్నవో బాలాజీ దేవాలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో దాటియా అనే జిల్లాలో ఉన్నవో గ్రామంలో కలదు. ఈ దేవాలయ చరిత్ర పుటలను తిరగేస్తే ఉన్నావోలో ఒక కచ్చి జాతి యజమానికి చెందిన ఆవు రోజు ఒక చోటుకు మేతకు వెళ్ళేది. వెళ్ళి అక్కడ ఒక పుట్టలో రోజు పాలు పోసేది. అయితే ఆ విషయం ఆ యజమానికి తెలియదు. అదే గ్రామంలో ఆవులను చంపే వృత్తిగా ఉండే వేరే జాతి కూడా ఉండేది. వారు ఆ ఆవు చేస్తున్న పనిని చూసి అదే సమయం అనుకుని ఆవుని చంపేస్తారు. ఆ రోజు రాత్రి దాటియా రాజుకి సూర్యదేవుడు కలలోకి వచ్చి ఆ పుట్ట ఉన్న చోటుని తవ్వమని చెప్పగా, మరుసటి రోజు ఆ రాజు భటులను పంపి పుట్ట తవ్వించగా వారు సూర్యదేవుని విగ్రహాన్ని కనుక్కుంటారు. అప్పుడు ఆ రాజు ఉన్నవోలో సూర్యదేవాలయాన్ని నిర్మించి రాజుకి కలలో చెప్పినట్లుగానే ఆ ఆవు యజమానిని అక్కడ పూజారిగా నియమిస్తాడు. అందుకే అప్పటి నుండి ఆ దేవాలయంలో కచ్చి జాతి వారే పూజారులుగా కొనసాగుతున్నారని చరిత్ర చెబుతూ ఉంది. ఈ దేవాలయాన్ని దర్శించుకుంటే ఎటువంటి చర్మ వ్యాధులైనా నశించిపోతాయి. దీనికి గల కారణం ఆ గుడి దగ్గర పహూజ్ అనే నది ఉంది. ఆ నదిలో సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అందులో మనం స్నానం చేసి గుడికి వెళ్తాం కాబట్టి ఆ చర్మ వ్యాధులు పోతాయి అని అంటారు. ఈ గుడిని ఆ ఊర్లో ఒక శక్తిగా భావిస్తారు. ఈ గుడికి మంచి రోజు ఏంది అంటే ఆదివారము మరియు నవరాత్రి సమయాల్లో దర్శనానికి చాలా మంచిది. ఈ దాటియా రైల్వే స్టేషన్ నుండి ఇరవై నిమిషాల సమయంలో మనం ఈ గుడికి చేరుకోవచ్చు. తరువాతి దేవస్థానం అస్సాంలో ఉన్న సూర్య దేవాలయం. ఇది అస్సాం రాష్ట్రంలో బాటియాపుర గ్రామంలో సూర్యపహార్ కొండల్లో ఉంది. ఈ దేవాలయాన్ని హౌస్ ఆఫ్ స్పెషల్ ఐడోల్స్ అని అంటారు. ఎందుకంటే ఒక కిలోమీటర్ దూరం వరకు లెక్కలేని శివలింగాలు చెల్లా చెదురుగా పడి ఉంటాయి. ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ ఎన్ని శివలింగాలు ఉన్నాయనే లెక్క అక్కడ ప్రభుత్వం కూడా శాస్త్రీయంగా లెక్క పెట్టలేకపోయింది. ఈ దేవాలయాన్ని స్వయంగా బ్రహ్మే డిజైన్ చేశాడని చరిత్ర. ఇది సందర్శకులు చూడదగిన ప్రదేశం. ఈ దేవాలయం బ్రహ్మపుత్ర నది పక్కన ఉన్నది. అయితే సందర్శకులు గుర్తుపెట్టుకోవాల్సినది ఏంటంటే శుక్రవారం ఈ దేవాలయం సెలవు మరియు ఈ దేవాలయ దర్శనానికి ఆదివారం మరియు పండగ దినాలు చాలా మంచిది. ఇక్కడకు మనం పోవాలంటే గోల్పారా నగరం నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గోల్పారా నగరం నుండి ట్యాక్సీ సదుపాయం కూడా కలదు. తరువాతి దేవస్థానం suryanar kovil, తమిళనాడు. ఈ దేవాలయం తమిళనాడులో కుంభకోణంలో ఉంది. ఈ దేవాలయాన్ని చోళరాజులు నిర్మించారని చరిత్ర చెబుతుంది. ఇక్కడ ప్రధాన దైవాలు సూర్యదేవుడు మరియు ఉషాదేవి ప్రత్యూష మాత. ఈ దేవాలయం గ్రహదేవతలకు ఒక ప్రత్యేక మందిరాలు కూడా ఉన్నాయి. తమిళనాడులో నవగ్రహ ఆలయాల్లో ఇది ఒకటి. ఈ దేవాలయాన్ని దర్శిస్తే శని దోషాలు తొలగిపోతాయి.
ప్రస్తుతం ఉన్న గ్రానైట్ మందిరం మాత్రం శ్రీ విజయరాజు నిర్మించినట్లు భావిస్తారు. మీరు ఈ దేవాలయానికి వెళ్ళాలంటే తంజావూరులో గల తిరుమంగళం కుడిలో ఉంది. ఆ తిరుమంగళ కుడి కుంభకోణం రైల్వే స్టేషన్ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తరువాతి దేవాలయం శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం arasavalli. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం పట్టణంకి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ దేవాలయం దేశంలో సుప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటి. అయితే ఈ దేవాలయ చరిత్ర పుటలు తిరగేస్తే ఏడవ శతాబ్దంలో కళింగ రాజుల్లో దేవేంద్రుడిచే నిర్మించబడింది. పద్మపురాణం ప్రకారం ప్రజల క్షేమం కోసం కశ్యప మహర్షి విగ్రహ ప్రతిష్ఠ చేసినట్లు ఆధారాలు మరియు అక్కడ చెరువుని ఇంద్రపుష్కరిణి అని అన్నారు. ఇంద్రపుష్కరిణి తవ్వడం కోసం అనంత శర్మ చోడగంగ దేవరాజు భూమి దానం చేసినట్లు arasavalli తవ్వకాలలో దొరికిన శిలాఫలక ఆధారాలు కూడా ఉన్నాయి. అప్పట్లో హర్షవల్లి అనే ఈ ఊరు ఇప్పుడు arasavalli అంటున్నారు. ఈ ఆలయ ప్రత్యేకత సంవత్సరంలో రెండుసార్లు సూర్యకిరణాలు స్వామివారి పాదం మీద పడేలా డిజైన్ చేశారు. ఈ దృశ్యం చూడడానికి జనం తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఆదివారం పండుగ సమయాలు మరియు రథసప్తమి దర్శనానికి మంచిది. ఇక్కడకు వెళ్ళాలంటే శ్రీకాకుళం బస్ స్టాప్ నుండి ఒక కిలోమీటరు లేదా శ్రీకాకుళం రైల్వే స్టేషన్ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ గుడి కలదు. తరువాతి దేవాలయం konarkలోని సూర్య దేవాలయం. ప్రపంచంలోనే సుప్రసిద్ధ దేవాలయాల్లో konark సూర్య దేవాలయం ఒకటి. ఈ దేవాలయాన్ని యునెస్కో వారు వరల్డ్ హెరిటేజ్గా డిక్లేర్ చేశారు. ఈ దేవాలయ చరిత్ర చూసినట్లయితే పదమూడవ శతాబ్దంలో రాజా నర్సింగ్ దేవ్ వన్ చే నిర్మించబడినట్లు పురాణాలు ఉన్నాయి. ఈ దేవాలయం ఏడు గుర్రాలతో ఇరవై నాలుగు చక్రాల రథం ఆకారంలో ఉంటుంది. ఈ దేవాలయం యొక్క ఆర్కిటెక్చర్ ఎక్సలెన్స్ని చూస్తే సందర్శకులు మైమర్చిపోతారు. రథం ఆకారంలో చాలా అందంగా కనిపిస్తుంది. ఈ ఆలయ దర్శనానికి ప్రతిరోజు మంచిదే. ఈ ఆలయంకు మనం వెళ్ళాలంటే పూరి పోర్ట్ నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు లేదంటే భువనేశ్వర్ ఎయిర్పోర్ట్ నుండి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒరిస్సా రాష్ట్రంలో ఈ దేవాలయం కలదు. తరువాతి దేవస్థానం Ranchi సూర్య దేవాలయం. ఈ దేవాలయం జార్ఖండ్లోని Ranchiలో ఉన్నది. ముఖద్వారం ఏడు గుర్రాలతో పద్దెనిమిది చక్రాల రథంపై సూర్యభగవానుడు యుద్ధానికి సిద్ధంగా ఉండేలా అనిపిస్తుంది. జంషెడ్పూర్ హైవే పక్కన టాటా రోడ్లో ఈ దేవాలయం ఉంటుంది. ఆ హైవే పైన వెళ్ళే యాత్రికులకు ఈ ఆలయం తప్పక దర్శించుకోవాలనే కుతూహలం కలుగుతుంది. ఈ ఆలయం దర్శనముకు ఆదివారము మరియు రథసప్తమి మంచి రోజులు. ఈ ఆలయము జంషెడ్పూర్ హైవే పక్కన యాన్సిలరీ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నది. ఈ ఆలయం చోటా నాగ్పూర్ ప్లాట్యూ పైన ఉండడం వల్ల ప్రకృతి అందాలు చాలా కనువిందు చేస్తాయి. తరువాతి దేవస్థానం marthandaలోని సూర్య దేవాలయం. ఈ దేవాలయం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో marthandaలో ఉంది. చరిత్ర ప్రకారం ఈ దేవాలయం ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించారు. ఇది కాశ్మీరు రాజైన కర్కోటక వంశానికి చెందిన లలితాదిత్య ముక్తపీఠుడు నిర్మించాడని అంటారు. అయితే పురావస్తు పండితులు మాత్రం లలితాదిత్య ముక్తపీఠుడి నిర్మాణంపై విభేదిస్తున్నారు. పండితులు మాత్రం గోనంద వంశస్థుడైన ఆర్యరాజు నిర్మించాడని అంటున్నారు. ఈ ఆలయం కాశ్మీర్ లోయలో పదిహేడు వందల ఇరవై మీటర్ల ఎత్తులో ఉన్న పీఠభూమి పైన ఉన్నది. అక్కడి నుండి కాశ్మీర్ లోయ అందం మొత్తం చూడవచ్చు.
ఈ ఆలయ దర్శనముకు పండగ రోజులు మరియు రథసప్తమి మంచివి. రీసెంట్గా హైదర్ అనే మూవీలో భీష్మల్ అనే బాలీవుడ్ సాంగ్ ఒకటి ఇక్కడనే షూట్ చేశారు. ఆ మూవీలో మీరు ఈ దేవాలయ అందాలను చూడవచ్చు. ఇక్కడకు మీరు వెళ్ళాలంటే అనంతనాగ్ పట్టణం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా నెక్స్ట్ వీడియోలో పదహారు సంవత్సరములకి ఓటు హక్కు వినియోగించుకునే దేశాలు ఏవైనా ఉన్నాయా? ఉంటే అవి ఏ దేశాలు? నాసా యొక్క ఇంటర్నెట్ స్పీడ్ ఎంత? స్పెసిఫిక్ టైం జోన్ అంటూ లేని ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ సందేహాలను కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Thank you friends. Thanks for watching. Please subscribe my channel for more videos and updates.